నమస్తే, S R seven TV news కి స్వాగతం. కొత్త ఆర్టీసీ బస్సును ప్రారంభించిన ఎమ్మెల్యే ఆదిమూలం. తిరుపతి జిల్లా సత్యవేడు ఆర్టీసీ డిపోకి సంబంధించి కొత్త ఆర్టీసీ బస్సుకు స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ప్రారంభోత్సవం చేశారు. సోమవారం ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఆర్టీసీ డిపో మేనేజర్ వెంకటరమణ ఆధ్వర్యంలో సత్యవేడు టు తిరుమల సర్వీస్ కు సంబంధించి కొత్త ఆర్టీసీ బస్సుకు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం పచ్చజెండా ఊపి ప్రారంభించారు. అంతకు మునుపు కొత్త బస్సుకు ఎమ్మెల్యే ఆదిమూలం పూజలు నిర్వహించి కొబ్బరికాయ కొట్టారు. అనంతరం గుమ్మడికాయతో దిష్టి తీయించిన తర్వాత ఎమ్మెల్యే ఆదిమూలం పలువురు టీడీపీ నేతలు, అధికారులతో కలిసి ఆర్టీసీ బస్సు ఎక్కి టికెట్ తీసుకుని కొంత దూరం ప్రయాణించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించాల్సిన బాధ్యత ఆర్టీసీపై ఉందన్నారు. ప్రతి రూట్లో నిర్దేశించిన సమయానికి బస్సులను నడపడానికి ఆర్టీసీ అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. డ్రైవర్ లేరని, కండక్టర్ లేరని బస్సులను అర్ధాంతరంగా ఆపే సంస్కృతికి స్వస్తి పలకాలని ఆయన ఆర్టీసీ అధికారులు కోరారు. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఆర్టీసీ బస్సులను నడిపి ప్రయాణికుల మన్ననలు పొందాలన్నారు. ఈ కార్యక్రమంలో C I Murali, S I Ramaswamy, M P D O Chandrasekhar, M E O Ravi, T D P మాజీ మండలాధ్యక్షులు పరమశివం, చికెన్ చిన్న, పిఆర్ సుబ్రహ్మణ్యం, శశిమోహన్ నాయుడు, ప్రభాకర్ రెడ్డి, జక్కల శివానందం, గణేష్, రాధాకృష్ణ, జనసేన మండల అధ్యక్షుడు రమేష్ కుమార్, ఆర్టీసీ యూనియన్ నాయకులు పలువురు పాల్గొన్నారు.
నా పాత్రిక సోదరులకు నమస్కారం.
రూపేష్ గారు కొంచెం
ఈరోజు సత్యవేడులో
దిగుస్తున్నా వాయిస్ దగ్గర
నిర్ణేత మన ముఖ్యమంత్రి గారు అన్ని ప్రాంతాల్లో కూడా పల్లె పల్లెకి బస్సు అనే కార్యక్రమాన్ని ఎక్కడైనా ఇబ్బంది ఉంటే కూడా చెప్పని చెప్పిన తర్వాత అసెంబ్లీలోనే గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ లోకేష్ గారికి చెప్పాము. సత్యవేడు అనంతపురం ప్రాంతం ఇక్కడ నుంచి తిరుమలకు ఒక బస్సు, ఇక్కడ నుంచి మదనపల్లికి ఒక బస్సు, ఇక్కడ నుంచి విజయవాడకు ఒక బస్సు, ఇక్కడ నుంచి తిరుపతికి ఒక బస్సు. రాత్రిలో పుత్తూరు నుంచి వచ్చే వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు. అలాగనే ఇక్కడి నుంచి సంతవేలూరు వరదాపల్లి ఒక బస్సు, సూళ్లూరుపేట వరకు ఇవన్నీ రాసేయడం జరిగింది. మంత్రి దగ్గర కూడా రాసేయడం జరిగింది. ఆర్ఎం గారు ప్రత్యక్షంగా వచ్చారు. పిచార్ నుంచి ఎస్ఎస్పేట కూడా ఒక బస్సు రాయమని చెప్పాము. అది కూడా మేనేజర్ గారు మేనేజర్ గారు మేనేజర్ గారు మేనేజర్ గారు మేనేజర్ గారు కూడా సాక్షాత్ మేనేజర్ గారు ఆర్ఎం గారు పరిశీలించి ఆ రోడ్డుని వేయమని చెప్పారు. ప్రజలకి సౌకరించి ప్రజలకు సంబంధించి రోడ్లు పోయే కనెక్టివిటీ రోడ్లన్నీ కూడా బస్సులు తిరగాల. మన ఆర్టీసీలో గతంలో కాకుండా అన్ని రోడ్లు చేయాలా. ఒకవేళ టీపీపాల్ రోడ్డు కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది. అది కూడా ఆ ప్యాచింగ్ చేయమని దరిదాపుల తొమ్మిది కోట్ల రూపాయలకి వర్క్ పంపిస్తున్నాం. కొన్ని కారణాల వల్ల ఎత్తుకున్న రోడ్డు చేయలేకపోయాము. అందువల్ల కొన్ని ప్రాంతాలు బస్సులు తిరగలేకపోయింది. ఇవన్నీ కూడా కాళహస్తి డిపోతో మాట్లాడి అటు కాళహస్తి ఇప్పించడం కూడా ఏమని చెప్పి చెప్పడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండడానికి మా ఆర్టీసీ సిబ్బంది అంతా కూడా ఆర్టీసీ డిపో స్టాఫ్ అందరూ కూడా కష్టపడాలని, పూర్వ వైభవం సత్యవేడు ప్రాంతంలో ఉన్నటువంటి డిపోకు మంచి పేరు తేవాలని మీ ద్వారా కోరుకుంటున్నాను. అందుకు డిపో మేనేజర్ కూడా కలిసి పనిచేయాలా, డిపో మేనేజర్ ఉన్నటువంటి కార్యవర్గం కూడా కలిసి పనిచేసి ఈ డిపోలో మనం మంచి పేరు తెచ్చుకోవాలని ఆలోచనతో మీకు తెలియజేస్తూ, సరే మరి ముఖ్యమైన విషయం చెప్పారో, మనం వచ్చిన వెంటనే ప్రభుత్వం ఉద్యోగాలతో పాటు ప్రైవేటు సంస్థలు కూడా ఉద్యోగాలు కల్పించాలా, ప్రతి బిడ్డకి మనం ఉద్యోగాలు కల్పించాలని ఆలోచిస్తూనే ఈరోజు మమ్మల్ని అంతా కూడా ఉత్సాహవంతం చేయమని చెప్పారు. నేను గతంలో కూడా పిచ్చోడులు పెట్టాను, భరత్ గుప్తా కలెక్టర్ తీసుకొచ్చి పాలిటెక్నిక్ కాలేజీ పెట్టాను, నాగలాపురం పెట్టాను. ఈ మధ్య ఒకసారి జాబ్ మేళ చెప్పి నేను రాలేకపోయినంటే అసెంబ్లీలో ఉన్నాను కాబట్టి ఈ జాబ్ మేళ దరిదాపుల వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించమని మేనేజింగ్ డైరెక్టర్ కూడా మాట్లాడడం జరిగింది. అన్ని కంపెనీ వాళ్ళు దాస్ దాస్ కాలేజీలో ఇరవై ఐదో తేదీ శుక్రవారం నాటికి భారీ ఎత్తున జరుగుతున్నది. అందరూ కూడా ప్రతి గ్రామంలో ఆల్ ఎంపీడీఓ ఎంఆర్లు కూడా ప్రతి గ్రామంలో చెప్పి విద్యార్థులంతా కూడా చదువుకున్న అందరూ కూడా తీసుకొస్తే మన శ్రీ సిటీ ప్రాంతంలో అపోలో కానీ హీరో కానీ ఈ ప్రాంతంలో వస్తాం. ఈ విధంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి పెడతా ఉంటాం. అక్కడ గ్రామాలు ఎవరు చదువుకున్న వాళ్ళంతా ఇంట్లో ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా ఆ ఇండస్ట్రీ చేరాలా, ప్రభుత్వం చేరాలని చెప్పి ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి ఆలోచన. నిన్న ఈ రోజే డిఎస్సి కూడా ఎన్నడూ లేని విధంగా సుదీర్ఘకాలం తర్వాత డిఎస్సి కూడా ఓపెన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు.